కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మీరు ఏదైతే రోడ్ల ర- భవనాల శాఖ ఉందో మీ శాఖకు న్యాయం చేయండి. మన నల్గొండ జిల్లాలో ఒక పెద్ద ఆసుపత్రి కట్టండి. సాగర్ హైవేకి ఒకటి, విజయవాడ హైవేకి ఒకటి, ఈ రెండు హాస్పిటల్స్ కట్టడం వల్ల, గవర్నమెంట్ దవాఖానాలు కట్టడం వల్ల నల్గొండ జిల్లా ప్రాంతానికి, ఆంధ్ర ప్రాంతానికి హైదరాబాదుకు వచ్చే ట్రాఫిక్ కష్టాలతో పాటు సామాన్యులకు అనారోగ్యం పాలైనప్పుడు వాళ్ళకు సేవలు అందించడానికి ఉపయోగపడతాయి. ప్రజా ప్రయోజనకరమైన బిల్డింగ్స్ ఏమైనా కట్టాలేమో, సమాజానికి ఏమన్నా ఉపయోగం చేయాలేమో ఆలోచించండి. మీరు చేతగాని వాళ్ళలాగా ప్రతి దాంట్లో ఏలు పెట్టి ఏదో మీ బీపీ పెంచుకొని అసెంబ్లీలో నోటికొచ్చినట్టు మాట్లాడి ఆ మాటలకు అర్థం లేదు, అర్థం లేదు, మీ మాటలలో అర్థం లేదు, సారం లేదు. కేవలం ఒక కోమటిరెడ్డి, నేను వెంకటరెడ్డిని చాలా గొప్పని అని మీరంతలా మీరే అనుకుంటున్నారు. మీరు ఎంతో కాలం నుంచి రాజకీయాల్లో ఉన్నా కానీ మీకు బేసిక్ నాలెడ్జ్ లేకపోవడం నల్లగొండ మీద, నల్లగొండ జిల్లాకే అవమానకరము. మీలాంటి సీనియర్ నేతకు నల్లగొండ జిల్లా మీద అణువణువు పట్టుండాలి. అటువంటిది ఏది లేకపోవడానికి కారణమే ఈరోజు మీరు సీఎం కాకపోవడం కారణము. మీకు ఫస్ట్ నల్లగొండ జిల్లా మీద ప్రేమాభిమానాలు పెంచుకునే మార్గం చూడండి. చేతగాని వాళ్ళలాగా ఈ కళ్ళబొల్లి కబుర్లు వీని మీద వాడు వాని మీద వీని దుమ్మెత్తి పోసుకోవడం కాదు. కోమటిరెడ్డి గారు, ఫస్ట్ మీ మీ శాఖకు న్యాయం చేయండి. మీ శాఖకు న్యాయం చేసి ఎన్ని విధాలుగా అయితే తెలంగాణ రాష్ట్రానికి సర్వీస్ ఇవ్వగలుగుతారో అది చేయండి. తర్వాత వేరే వాటి గురించి మీరు చెప్పుదురు. మీ మాటలు మేము వింటాము, మీ పురాణం అంతా.